భగభగ మని మండిపోతూ విపరీతమైన నొప్పిని కలిగిస్తూ వాచిపోయే కీళ్ళ నొప్పులకు ఖతర్నాక్ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. ఈ చిట్కాలు చూపించేటటువంటి మర్దనను మీరు రోజు రెగ్యులర్గా ఫాలో అయ్యారంటే దీనివల్ల కీళ్ళు మంటలు, వాపులు, నొప్పులు వెంటనే తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఈ విధంగా మీరు ఒక గరిటెని తీసుకోండి. తీసుకొని ఇందులో ఇది ఆముదం నూనె. ఈ ఆముదం నూనెను ఒక 1 టీ స్పూన్ వరకు తీసుకోండి. 1 టీ స్పూన్ వరకు ఆముదం తీసుకున్నాక ఇది చూస్తున్నారు కదా, ఇది నువ్వుల నూనె. నువ్వుల నూనెను కూడా ఒక 1 టీ స్పూన్ మోతాదు తీసుకోండి. చూడండి, ఇలా ఆముదం నూనె ఒక 1 టీ స్పూను, నువ్వుల నూనె ఒక 1 టీ స్పూన్ తీసుకొని ఇలా బాగా కలిపి దీన్ని స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. ఓకేనా? బాగా వేడి చేశాక ఇది కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత ఎక్కడైతే కీళ్ళు వాచి నొప్పులు మంటలుగా ఉందో ఆ ప్లేస్లో ఈ ఆయిల్ను ఇలా తీస్తూ అప్లై చేస్తూ ఉండండి. అప్లై చేసి బాగా మర్దన కూడా చేయండి. చేశారంటే ఈ రెండు రకాల ఆయిల్స్ అనేటివి ఆ యొక్క నొప్పిని గోరువెచ్చగా అంటించడం వల్ల వెంటనే తగ్గిపోతుంది. తర్వాత వాపులు, ఎవరికైతే మంటలుగా ఉంటుందో, నొప్పిలో కాస్త మంట అనేది అయితే కనిపిస్తుందో ఆ మంట కూడా ఈ నూనెను అప్లై చేయడం వల్ల తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.